Hi friends, welcome back to our channel. ఈరోజు మేము ముందుకు లేటెస్ట్గా గవర్నమెంట్ జాబ్స్ అయితే తీసుకొని వచ్చా. ఈ జాబ్స్ వచ్చేసరికి గవర్నమెంట్ స్కూల్లో టీచింగ్కి సంబంధించిన జాబ్ నోటిఫికేషన్ ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఎందుకంటే లేటెస్ట్ గవర్నమెంట్ జాబ్స్ అయితే మన ఛానల్లో డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. Contract base, work from home jobs ఇలాంటివన్నీ అనమాట. మీరు అసలు మిస్ కాకూడదంటే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నోటిఫికేషన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి సైనిక్ స్కూల్కి సంబంధించి నోటిఫికేషన్ అనమాట. స్కూల్ టైప్ అంటే మనకు స్కూల్లో టీచింగ్కి సంబంధించిన నోటిఫికేషన్. ఎలాంటి నేమేం పోస్టులు అంటే ఇంగ్లీషు, ఫిజిక్స్, కెమిస్ట్రీ, అలాగే కంప్యూటర్ సైన్స్, ఇలా వేరియస్ మ్యాథ్స్ అంటే ఏ డిపార్ట్మెంట్కి సంబంధించి ఆ డిపార్ట్మెంట్కి సంబంధించి పోస్టులు అయితే ఖాళీ ఉన్నాయన్నమాట. ఇంకా ఒక్కొక్క పోస్ట్ గురించి అయితే తెలుసుకుందాం. First of all English English అయితే టైప్ వచ్చేసరికి రెగ్యులరు, నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ అయితే ఒకటి ఉంది. జనరల్ వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్ వచ్చేసరికి మాస్టర్ డిగ్రీ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. మినిమం ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అయితే ఉండాలి. దాంతోపాటు ఫిజిక్స్ టీచర్కి సంబంధించి కూడా సేమ్ అనమాట, మాస్టర్ డిగ్రీ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. లేదా కెమిస్ట్రీ సబ్జెక్ట్కి సంబంధించి కూడా same minimum five years teaching experience అయితే ఉండాలి. మాస్టర్ డిగ్రీ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. అంటే ఈ పోస్టులన్నీ జస్ట్ మీకు ఎక్స్పీరియన్స్కి సంబంధించింది అనమాట. అన్ని పోస్టులు కాదు, ఈ టీచింగ్కి కొన్ని అయితే నాన్ టీచింగ్కి సంబంధించిన పోస్టులు కూడా ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఆ పోస్ట్ నుంచి అయితే మనకు పైకి వద్దాం. ఏది లైబ్రరీయన్ అసిస్టెంటు, అలాగే ఆఫీస్ సూపరింటెండెంట్, వీటికి సంబంధించి ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయితే అవసరం లేదు. జస్ట్ మీరు ఏదైనా గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసి ఉంటే సరిపోతుందన్నమాట. ఇంకా దాంతోపాటు కొన్ని డీటెయిల్స్ కూడా తెలుసుకుందాం. మ్యూజిక్ టీచర్కి సంబంధించి ఇలాంటివన్నీ అనమాట. అవన్నీ ఫస్ట్ అయితే ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నాడు. వీటికైతే ఆర్ట్ మాస్టర్ కానీ మ్యూజిక్ టీచర్స్ కానీ వీటికైతే ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయితే అవసరం లేదనమాట. ఇంకా ఏదైనా బీఏ, బీకామ్ లేదా బీఎస్సీ డిగ్రీ కంప్లీట్ చేస్తుంటే సరిపోతుంది. ఏది పి పిఈఎం లేదా పీటీఐ ఈ టీచర్కి సంబంధించి అయితే ఇది వచ్చేసరికి జస్ట్ ఫీమేల్ క్యాండిడేట్స్కి మాత్రమే అనమాట. అంటే ఆ పోస్టు ఆర్ట్ మాస్టర్ వచ్చేసరికి ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. జస్ట్ వీటికి వచ్చేసరికి సెకండరీ అంటే ఏదైనా ఇంటర్మీడియట్ కంప్లీట్ చేస్తుంటే సరిపోతుంది, లేదా గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసినా సరిపోతుంది. ఏజ్ లిమిట్ వచ్చేసరికి ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీ ఇయర్స్ లోపు వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ప్రతి పోస్ట్కి సంబంధించి సేమ్ ఏజ్ లిమిట్ అనమాట. పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. శాలరీ వచ్చేసరికి సిక్స్టీ త్రీ థౌజండ్ వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు పర్ మంత్కి. ఇంకా ఇంటర్మీడియట్ కానీ గ్రాడ్యుయేట్ కానీ లేదా M A in drawing and painting లేదా ఫైన్ ఆర్ట్కి సంబంధించి వీటిలలో ఏది కంప్లీట్ చేసినా మీకు సరిపోతుంది. మ్యూజిక్ టీచర్కి సంబంధించింది, అలాగే ఆర్ట్ మాస్టర్కి సంబంధించింది అనమాట ఆ పోస్టులు. ఇంకపోతే ఆఫీస్ సూపరింటెండెంట్ అలాగే వీటికి సంబంధించి graduate with five years office experience, అంటే ఏదైనా గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసి ఉండాలి. ఎక్స్పీరియన్స్ వచ్చేసరికి మ్యాండేటరీ అయితే కాదు ఫ్రెండ్స్, జస్ట్ మీరు ఏదైనా గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసి ఉంటే సరిపోతుంది. ఏజ్ లిమిట్ వచ్చేసరికి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇంకా శాలరీ వచ్చేసరికి ఫిఫ్టీ ఫోర్ థౌజండ్ వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు. ఇంకపోతే ల్యా లైబ్రరీ ల్యాబొరేటరీ అసిస్టెంట్కి సంబంధించి should be passed in twelfth intermediate, అంటే ఏదైనా ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి ఉండాలి. ఈ science stream with physics are one of the main subject, అంటే ఇంటర్మీడియట్ పాస్ అయ్యి వాటిలలో మెయిన్ సబ్జెక్ట్ అయితే సైన్స్ అయితే ఉండాలన్నమాట. అంటే ఇంటర్మీడియట్లో మీరు మ్యాథ్స్ కానీ అంటే ఎంపీసీ కానీ బైపీసీ కానీ వీ తీసుకున్న వాళ్ళకైతే మెయిన్ బాగా ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇస్తారు. ఇంకా ఏజ్ లిమిట్ వచ్చేసరికి చెప్పాను కదా ఫస్టే, ఏ పోస్ట్ కైనా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. శాలరీ వచ్చేసరికి థర్టీ ఎయిట్ థౌసండ్ వరకు మీరు ఎర్న్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా యూడీసీ ఇంకా సేమ్ గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసి ఉండాలి, టైపింగ్ తెలిసి ఉండాలన్నమాట ఈ పోస్ట్కి సంబంధించి. అలాగే ఎల్డీసీ వీటికి సంబంధించి జస్ట్ మీరు టెన్త్ పాస్ అయితే సరిపోతుంది. ఇంకా ఎంఎస్ వర్డ్ కానీ M S Excel, M S power point వీటి గురించి అయితే తెలిసి ఉండాలి, అంటే కంప్యూటర్ నాలెడ్జ్ అయితే ఉండాలి ఫ్రెండ్స్. ఇంకపోతే మీరు అప్లై చేసేటప్పుడు మొత్తం టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ అయితే మనకు నోటిఫికేషన్లోనే ఇచ్చాడు. ఇంకా అప్లికేషన్ ఫీజు వచ్చేసరికి టూ ఫిఫ్టీ అయితే మీరు అప్లికేషన్ ఫీజు అయితే కట్టాల్సి ఉంటుంది. ఇది వచ్చేసరికి నాన్ రీఫండబుల్. ఇది ఓబీసీ కేటగిరీ వాళ్ళకైతే, ఓబీసీ జనరల్ వాళ్ళకైతే two fifty rupees, sorry five hundred rupees, S C S T వాళ్ళకైతే టూ ఫిఫ్టీ రూపీస్ అయితే మీరు ఆన్లైన్లో కట్టాల్సి ఉంటుంది. ఇది వచ్చేసరికి నాన్ రీఫండబుల్ అనమాట. లాస్ట్ డేట్ వచ్చేసరికి చెప్పాను కదా already, receipt last date of recent applications twenty eight July two thousand twenty four. Mode of receipts application అంటే మీరు ఆ అప్లికేషన్ ఎలా అంటే రిజిస్టర్ పోస్టు లేదా speed post by Indian postal service only, అంటే రిజిస్టర్ పోస్ట్ కానీ లేదా స్పీడ్ పోస్ట్ కానీ వీటి ఈ రెండు వీటిలలో వాళ్ళు ఈ రెండింటిని మాత్రం వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారనమాట. School will not be responsible for any postal delay, అంటే మీ ఏదైనా పోస్టల్ డిలే అయితే వాళ్ళ వాళ్ళకి ఎటువంటి సంబంధం అయితే లేదనమాట. By hand application will not be accepted, అంటే చేతికి ఇచ్చేదైతే వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. ఇంకా మొత్తం డీటెయిల్స్ అనమాట, మోడ్ ఆఫ్ కాల్ లెటర్ ఎలా ఇస్తారు అన్ని నోటిఫికేషన్ అయితే ఉంటుంది. అలాగే ఎగ్జాము టెస్ట్ ఎలా ఉంటుంది అన్ని నోటిఫికేషన్ అయితే క్లియర్గా అయితే మనకు మెన్షన్ చేశాడు ఫ్రెండ్స్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈ నోటిఫికేషన్ అంటే సారీ ఈ వీడియో కిందనే నోటిఫికేషన్ యొక్క లింకు అలాగే అప్లై చేసే లింకు అన్నీ అయితే మీకు ప్రొవైడ్ చేస్తా. అంటే ఎక్కడికి పంప ఈ పోస్టల్ ఎక్కడికి పంపాల్సింది అన్నీ కింద పీడిఎఫ్ లింక్ కూడా ఇచ్చాను. అంటే ఒక ఫామ్ అయితే ఫిలప్ చేయాలి, ఆ ఫామ్లో మీ యొక్క డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసి వాళ్ళకైతే సెండ్ చేయాల్సి ఉంటుంది. ఇది గాయస్ నోటిఫికేషన్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అయితే. ఇలాంటి వీడియోస్ మన